హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాని. మీరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వీడియో వచ్చేసి ఇంట్లోనే నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తున్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం రండి. ముందుగా ఇలా ఒక పదిహేను రోజులది తీసుకొని పెట్టుకున్నాను వెన్న నేను. ఈ వెన్న నుంచి మనం ఇవాళ వెన్నపూస ఎలా చేయాలో చూద్దామండి. చూసారుగా, ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళైతే ఇలా స్టోర్ చేసుకోండి. అలాగే ఒక గంట ముందు మిక్సీ గిన్నెని ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇలా పెట్టడం వల్ల మిక్సీ గిన్నెకి వెన్న అంటుకోకుండా ఉంటుంది. అలాగే వాటర్ ఎందుకు అంటే మనం ఇలా ఈ చన్నీళ్ళు పోసుకుంటూ వెన్న చేసుకుంటే కొంచెం త్వరగా గట్టిగా వస్తుంది వెన్న. ఇది ఎండాకాలం అయితే చిట్కా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా వెన్న, అదంతా కొంచెం చిన్న పీసెస్లా కట్ చేసుకొని దీంట్లో వేసుకోవాలి. కొంచెం గట్టిగా ఉంది కాబట్టి ఇదంతా తీసుకొని మొత్తం ఇలాగే మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే ఇందాక మిక్సీ నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా అన్నా కదా, అలా టైం లేని వాళ్ళైతే కొంచెం వాటర్ని ఒక క్లీన్ చేసుకొని తీసుకోండి. అప్పుడు దాంట్లో తడి ఉంటుంది కాబట్టి మనం తీసే వెన్న ఆ గిన్నె కంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది. ఈ చిట్కా ప్రతి ఒక్కరు తప్పకుండా ఫాలో అవ్వండి. అలాగే ఇది మొత్తం వేసుకున్నాం కదా, ఇలా వేసుకున్న తర్వాత మనం దీన్ని ఈ వెన్న పోసు కొంచెం గట్టిగా ఉంది కదా, కొంచెం ఇందాక మనం తీసుకున్నాం కదా చన్నీళ్ళు, అది పోసుకుందామండి. అది పోసుకొని కొంచెం తిప్పుకోవాలి. చూసారా, ఒక రౌండ్ తిప్పిన తర్వాత ఇలా వచ్చింది. దీన్ని ఆపుకుంటూ చూసుకుంటూ వేసుకోవాలి. ఒక అట్లా ఒక రెండు మూడు ట్రిప్పులు వేసాను. వేసిన తర్వాత ఇలా క్రీమ్లా వచ్చింది కదా, చూసుకొని వేసుకోండి. నాకైతే ఒక ఐదు ఆరు ట్రిప్పులు వేసాను, అప్పుడు ఇలా వచ్చింది. లైట్గా వెన్న విరుగుతూ ఉంది కదా, ఇలా వచ్చినప్పుడు ఇంకొక ట్రిప్పు ఒక్కసారి అనుకుంటే సరిపోతుంది. ఒకసారి మిక్సీ పట్టేసుకున్నాం. చూసారా అంత పర్ఫెక్ట్గా వెన్న వచ్చేసిందో. చాలా సింపుల్ అండి. నాకైతే ఒక ఫైవ్ ట్రిప్స్ తర్వాత వచ్చేసింది. ఇలా తీసుకున్నాం కదా ఎన్న అంతా మనం ఇలా తీసుకొని ఇలా మళ్ళీ పక్కన ఒక వాటర్ పెట్టుకున్నాను. అది కొంచెం ఎండాకాలం అయినప్పుడు నేను తీసినప్పుడు వేడిగా ఉంది, అందుకని అది కొంచెం కరిగిపోకుండా ఉండటం కోసం ఇలా వాటర్లో కొంచెం ఐస్ క్యూబ్స్ వేసుకొని వేసుకుంటున్నప్పుడు కొంచెం గట్టి పడుతుంది. అలాగే ఈ వెన్నలో ఉన్న ఎక్స్ట్రా వాటర్ కూడా పోయి కొంచెం క్లీన్ అవుతుంది, గట్టిగా ఉంటుంది, పర్ఫెక్ట్గా వెన్న అనేది వస్తుంది. చూసారుగా, మొత్తం అన్నీ ఇలాగే తీసుకొని మనం మొత్తం తీసుకొని మళ్ళీ ఒకసారి మామూలు వాటర్లో కూడా ఒకసారి క్లీన్ చేసుకోవాలి. తప్పకుండా ప్రతి ఒక్కరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంట్లో తీసుకున్న వెన్నతో పర్ఫెక్ట్గా మనమే ఇంట్లో మన చేతులతో ఎంతో ఈజీగా చేసుకుంటున్నాం కదా. అందుబాటులో ఉన్న ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. మొత్తం ఇలా తీసుకోవాలి. చూసానుగా, నేనైతే మొత్తం తీయటం అయిపోయింది. అలాగే బయట నెయ్యిలో కల్తీ ఉంటుంది. ఇలా తీసుకోవటం వల్ల పర్ఫెక్ట్ నెయ్యి మన మన చేత్తోని మనం చేసుకుంటాం. చూసా కదా, ఇదంతా ఒకసారి ఇలా వాటర్లో డిప్ చేసుకుంటూ మొత్తం కొంచెం గట్టి పడిపోతుంది. దీంట్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా ఇలా పిండేసుకొని తీసేసుకోవాలి. చూసారుగా ఎంత పర్ఫెక్ట్గా ఎంత బాగా వచ్చిందో. ఇది మొత్తం మనం ఎలా దేంట్లో అయితే కరిగించుకోవాలనుకుంటున్నామో దాంట్లో వేసుకోవాలి. చూసారుగా, ఇందాక చెప్పాను కదా గిన్నెకి ఏం అంటుకోదని, చూసారు ఎంత క్లీన్గా వచ్చిందో. అలాగే ఈ మజ్జిగ కూడా వేస్ట్ ఏం కాదండి, ఇవి చెట్లకు పోసుకుంటాం వల్ల చెట్లు హెల్తీగా ఉంటాయి. మీ ఇంట్లో ఎప్పుడైనా ఇలా మిగిలిపోయిన మజ్జిగ, పుల్లటి మజ్జిగ ఉంటే పడేయమాకండి, ఖచ్చితంగా చెట్లకి వేసుకోండి, చాలా మంచిది. అలాగే నేను ఒక దీంట్లో వెన్న కొంచెం తీస్తున్నాను, ఎందుకంటే ఇది చిన్నపిల్లలకి మాయిశ్చరైజర్గా వాడితే చాలా బాగుంటుంది. ఇది మా బాబు కోసం నేను తీసాను.
అలాగే ఇదంతా వేసుకున్నాం కదా, మనం ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. చూసారా, చిన్నగా లైట్గా మెల్ట్ అవుతూ ఉంది. అలాగే ఆ మజ్జిగ చిట్కా మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ప్రతి ఒక్కరు ట్రై చేయండి. అలాగే వెన్న మనం కరిగించుకునేటప్పుడు ఇలాంటి గంట అయితే సరిపోతుంది. ఇలా ఉంటే బాగుంటుంది. ఈజీగా వెన్న కరగటానికైనా మనం తిప్పుకోవటానికైనా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీ దగ్గర ఉన్నవారు, అందుబాటులో ఉన్నవాళ్ళు ఖచ్చితంగా దీన్ని తీసుకోండి. చూసారుగా నెయ్యి మొత్తం మెల్ట్ అయిపోయింది. ఇలా లైట్గా సిమ్లో పెట్టుకొని నెయ్యిని మనం దగ్గర ఉండి ఓపికతో చేసుకోవాలండి. చాలా సింపుల్. చూసారుగా లైట్గా నెయ్యి కూడా వస్తూ ఉంది. ఇది లైట్గా ఇరుగుతుంది కదా, ఈ పైన లైట్గా ఫామ్ అయ్యేదే నెయ్యి. ఇంకేంతేనండి, మనం ఇలా తిప్పుకుంటూ ఉండటం వల్ల అడుగంటకుండా పర్ఫెక్ట్గా మనకు నెయ్యి వస్తుంది. చాలా జాగ్రత్తగా ఓపిక్గా చేసుకోవాలండి ఈ ప్రొసీజర్ అంతా. తప్పకుండా ప్రతి ఒక్కరు ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తున్నట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఈ వీడియో ప్రతి ఒక్కరూ చూడండి. అలాగే మా ఛానల్లో ఉన్న ప్రతి వీడియోస్ చూడమని అడుగుతున్నా. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారా, లైట్గా మొత్తం నెయ్యి అంతా వచ్చేసింది. ఇలా మొత్తం లైట్ గోల్డెన్ కలర్ కాకుండా కొంచెం బ్లాక్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు నెయ్యిని బాగా ఉడికించుకోవాలి. లేకపోతే కొంచెం పచ్చి వాసన వస్తుంది. ప్రతి ఒక్కరి టిప్ని ఫాలో అవ్వండి. అలాగే ఇది అయిపోయింది కదా, దీంట్లోనే కొంచెం మంచి స్మెల్ రావటం కోసం నేను ఒక రెమ్మ కరివేపాకు వేస్తున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. అలాగే మెంతులు కూడా వేసుకుంటారు, దానికంటే నాకు ఇదే బెస్ట్ అనిపించింది, అందుకని నేను కొంచెం కరివేపాకు వేసాను. చూసారుగా ఇదైతే రెడీ అయిపోయింది. లైట్గా బ్లాక్ గోల్డ్ కలర్లోకి వచ్చింది కదా, ఇలా వస్తే నెయ్యి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. ఇంకా మనం దీన్ని గ్యాస్ ఆపేసుకుందామండి. చూసారుగా ఎంత పర్ఫెక్ట్గా ఎలా వచ్చేసిందో. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం ఒక గిన్నెలోకి తీసుకుందామండి. మీ దగ్గర గాజుదున్నా పర్లేదు తీసుకొని అయితే ఒక బాక్స్ తీసుకుంటున్నాను. ఇలా వడకట్టుకుంటున్నాను. ఎందుకు రెండు తీసుకుంటున్నానంటే పైనది కొంచెం వడకట్టి లోపల ఏమన్నా పడ్డప్పుడు దా ఆ గంటలో కూడా పడతాయి అనేసి నేను ఆ గంటను కూడా దాంట్లో వేసేసాను. చూసారుగా ఇలా మొత్తం వడకట్టేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ప్యూర్ నెయ్యి, స్వచ్ఛమైన నెయ్యి మన ఇంట్లోనే మన చేతులతో ఎలా తీసుకున్నామో. కొంచెం కరివేపాకు పడింది కదా దీంట్లో, అది కూడా తీసేస్తున్నాను. మీకు ఇష్టమైతే కరివేపాకు కూడా దాంట్లో అలాగే ఉంచుకోవచ్చు, మనం తింటున్నప్పుడు చాలా బాగుంటుంది. అలాగే ఇది వేస్ట్ అయిపోదు. దీంట్లో నేను వేడిగా అన్నం వేసుకొని తింటాను, నాకు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి అలా ఇష్టమో ఖచ్చితంగా నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. చూసారుగా నాకైతే ఒక గెద్ద వచ్చింది నెయ్యి. అంత నెయ్యికి ఎంత వచ్చిందండి. వెన్నపూస చూడటానికి ఎక్కువే ఉన్నా తను తీసుకునే దాన్ని బట్టి మన నెయ్యి ఉంటుంది, కానీ స్వచ్ఛమైన నెయ్యి మన ఇంట్లోనే. చూసారుగా ఇది పక్కన పెట్టేసుకుందామండి. ఇందాక మీకు చెప్పాను కదా నెయ్యి వడకట్టుకున్నది, ఇది నాకు చాలా ఇష్టం. దీంట్లోనే కొంచెం అన్నం వేసుకొని కొంచెం టమాటా పచ్చడి వేసుకుంటున్నాను. నా దగ్గర ఆవకాయ పచ్చడి ఇప్పుడు లేదండి, ఉంది ప్రస్తుతానికి, అమ్మ దగ్గర ఉంది, నా దగ్గర అయితే లేదు. అందుకని టమాటా పచ్చడి వేసుకొని తింటున్నాను. నాకు టమాటా పచ్చడి చాలా ఇష్టం. చూసారుగా ఆ నెయ్యిలో ఈ టమాటా పచ్చడి వేసుకొని వేడి వేడి అన్నం తింటుంటే చాలా బాగుంది. మీకు కూడా నోరూరుతుంది కదా, ఇంకెందుకు, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ ముద్ద మీకేనండి, మీరు తినలేరు కాబట్టి నేనే తింటున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.